sangareddy జిల్లాలో మండల రిసోర్స్ సెంటర్లకు అందించిన ప్రొజెక్టర్, స్క్రీన్, స్పీకర్ యూనిట్లను వినియోగిస్తూ జిల్లాలో మొట్టమొదటిసారిగా పాఠశాలలో చలన చిత్రాన్ని ప్రదర్శించారు. మండల పరిధిలోని kothlapur మహాత్మ జ్యోతిబాపూలే రెసిడెన్షియల్ పాఠశాలలో బుధవారం రాత్రి విద్యార్థినులకు ఇంగ్లీష్ మూవీని ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ pravinya హాజరై విద్యార్థినులతో కలిసి సినిమాను తిలకించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి pravinya మాట్లాడుతూ, జిల్లాలో తొలిసారిగా ఈ రెసిడెన్షియల్ పాఠశాలలోనే సినిమా ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థినులకు వినోదంతో పాటు ప్రేరణాత్మక, స్ఫూర్తిదాయకమైన సినిమాలను స్క్రీన్ ద్వారా చూపించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ విధానంతో జిల్లాలోని అన్ని రెసిడెన్షియల్ పాఠశాలల్లో కొనసాగిస్తామని స్పష్టం చేశారు. సినిమాలు కేవలం వినోదానికే కాకుండా వాటి ద్వారా నీతి, విలువలు, మంచి నిర్ణయాలు నేర్చుకోవాలని విద్యార్థినులకు సూచించారు. చూసి మర్చిపోకుండా, చూసిన దానినుంచి స్ఫూర్తి పొందేలా ఈ కార్యక్రమాన్ని రూపొందించామని అన్నారు. రాబోయే రోజుల్లో ఇంగ్లీష్తో పాటు తెలుగు, హిందీ భాషల సినిమాలను కూడా ప్రదర్శించనున్నట్లు తెలిపారు. ఈ విధంగా భాషలను అర్థం చేసుకొని ఆయా భాషలపై విద్యార్థులకు పట్టు సాధించే అవకాశం కలుగుతుందని పేర్కొన్నారు. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని విద్యార్థులందరికీ కలెక్టర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖాధికారి వెంకటేశ్వర్లు, రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
So ఈరోజు ఫస్ట్ టైం మీ స్కూల్లో ఇక్కడ స్టార్ట్ చేసాం ప్రోగ్రామ్. ఇది మూవీస్ అండ్ మోర్ అనే ప్రోగ్రాము మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. ఇలానే అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా మెయిన్లీ మీకు అందరికీ inspirational movies, motivational movies and కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా, మీరు సండేస్ కూడా ఇక్కడే ఉంటారు కదా, సో ఆ పర్పస్లో ఇది స్టార్ట్ చేశాము. సో ఇది ఫస్ట్ మూవీ. దాని తర్వాత కూడా మీకు ఎవ్రీ మంత్ చూపించేలాగా ఆల్రెడీ మీ ప్రిన్సిపల్ గారికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ మూవీ చూసేది మీరు జస్ట్ ఏదో థియేటర్కి వెళ్ళి ఎంజాయ్మెంట్ కోసం మూవీ చూసినట్టు కాకుండా ఈ మూవీలో మీరు నేర్చుకోవాల్సినవి 2-3 థింగ్స్ ఉంటాయి. ఈ మూవీ అనే కాదు, జనరల్గా కూడా. ఒకటి, మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీకు ఇప్పుడు ఫస్ట్ వినిపిస్తుందా అందరికీ? అర్థమవుతుందా? ఎంతమంది ఈ మూవీ ఇంతకుముందు చూసారు? ఓకే, సో అందరూ బాగానే మూవీస్ చూస్తున్నారు, కవర్ చేస్తున్నారు ఆల్రెడీ. ఓకే, సో మీరు ఈ మూవీస్, ఇంగ్లీష్ మూవీస్ చూసినప్పుడు కానీ వేరే లాంగ్వేజ్ మూవీస్ చూసినప్పుడు ఫస్ట్ మీకు లాంగ్వేజ్ బాగా అలవాటు అవ్వాలి. సో అది లాంగ్వేజ్ మీకు రావాలి. రెండోది, నెక్స్ట్ టైం నుంచి సబ్ టైటిల్స్ కూడా ఉండేలాగా వేపిస్తాము. సో that మీకు స్పెల్లింగ్స్ కానీ ఎట్లా ప్రొనౌన్సియేషన్ రావాలి ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి అనేది that is first point. Second, చాలా వరకు ఈ మూవీస్లో లైఫ్ లెసన్స్ కానీ లెర్నింగ్స్ చాలా ఉంటాయి. సో మీరు మూవీ చూసి అక్కడితో మర్చిపోవటం కాకుండా మూవీ అయిపోయిన తర్వాత మీకేం అర్థమైంది, మీరేం నేర్చుకున్నారు, మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడానికి కూడా ఒక సెషన్ లాగా ఏర్పాటు చేయమని కూడా మేము ప్రిన్సిపల్ గారికి అందరికీ చెప్పడం జరిగింది. సో మీ మూవీ నుంచి మీకు గుడ్ పాయింట్స్ ఏమి నచ్చాయి, ఏ ఆస్పెక్ట్లో మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వారు, ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేయడానికి this is the second aspect. So movies మీరు జస్ట్ మూవీ ఎంజాయ్మెంట్ కోసమనే కాకుండా దాని నుంచి ఒక మంచి మెసేజ్ కానీ మోటివేషనల్ ఆస్పెక్ట్ కానీ మీరు కూడా నేర్చుకోవాలి అని ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. సో ఈ మొత్తం ఎక్విప్మెంట్ ఇదంతా కూడా మనం సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి, కంపెనీస్ నుంచి ఇవి స్పాన్సర్ చేయించాము. సో we hope that ఈ ప్రోగ్రామ్ నుంచి మీరు కూడా చాలా లబ్ధి పొందుతారు and you will also enjoy all of this. And మీరు కూడా మంచి సజెషన్స్ ఏమైనా మీకు తెలిసి మీరు అవి చూడాలనుకుంటే కూడా మీరు ప్రిన్సిపల్ గారికి చెప్పండి, మా నోటీస్కి తీసుకొస్తారు, అవి కూడా మీకు చూపించడం జరుగుతుంది. This is to all the faculty also. ఇది ఇంగ్లీష్ మూవీస్ అనే కాదు, మనకి అప్పుడప్పుడు హిందీ కానీ తెలుగు కానీ చాలా మంచి మూవీస్ ఉంటాయి, ఇన్స్పిరేషనల్ మూవీస్ ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉన్నా కూడా next time we should include it in the entire curriculum. So I thank you all for participating and అందరికీ కూడా I wish you all a very happy new year. Thank you, thank you, thank you. And చలి ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. I think అయిపోయిన వెంటనే ఇంకా క్లోజ్ చేసేసేయండి after it is completed. Okay, thank you, all the best.